హలో.
హలో.
ఆ! అబ్రహం గారేనండి?
అవునయ్యా,
ఆ! వందనాలయ్య గారు. నా పేరు దానియేలు.
వందనాలు వందనాలు అయ్యా, చెప్పండి అయ్యా.
ఆ! అది మీ సాక్ష్యం విన్నానయ్యా, చూసాను.
అయ్యా
ఆ! క్రిస్టియానిటీలోంచి బయటకొచ్చానయ్య గారు నేను. మీరు మీరు చూ మీరు చూసిన తర్వాత కొంచెం అనుమానం వచ్చింది. నేను బయటకొచ్చేసాను అయ్యగారు నేను. హిందూ హిందూ ఉద్దేశంతో బయటకొచ్చేసాను.
ఓకే.
ఆ! అది ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి కొంచెం చూస్తే నాకు అనుమానంగా ఉంది. అందుకోసం మళ్ళీ ఫోన్ చేశాను. హ్మ్. ఏమైనా చెప్తారేమోనని.
మీకు ఏ అనుమానము ఏ అనుమానం అనేది నాకు క్లారిటీగా తెలియజేస్తే మీతో మాట్లాడటానికి నాకు.
అంటే ఇప్పుడు మీరు ఆహ్, హిందువుల్లో ఉన్నప్పుడు ఇబ్బందులు పడ్డారు కదా!
అవును.
హ్మ్. ఆ ఇబ్బందుల గురించి చెప్పారు. అట్లే విన్న విన్న తర్వాత కొంచెం అనుమానంగా ఉంటుంది అందుకోసమని.
మరి అయితే బ్రదరు,
హ్మ్. హ్మ్. చెప్పండి.
ఒక మనిషికి బలహీనత వచ్చిందంటే అనారోగ్యాన్ని బట్టి వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఆరోగ్యం ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు సమకూలంగా ఉండదు.
హ్మ్. అదేనండి.
అయితే నేను విగ్రహారాధన చేసింది నిజమే, వాస్తవమే.
ఆ! ఆ!
కొలుపులు కూడా కొలిచింది నిజమే, వాస్తవమే.
ఆహాహా!
పుచ్చపల్లి దగ్గర కనకదుర్గమ్మ గుడి పైన, గట్టు పైన కనకదుర్గమ్మ గుడి, కింద ముత్యాలమ్మ గుడి ఉంది.
హ్మ్. హ్మ్. ఆహాహా!
అక్కడ నేను పూజారిగా చేశాను.
హుహుహు. మంత్రాలయి చదువుతారండి మీరు?
కెండి ముత్యాలమ్మ, కెండి ముత్యాలమ్మని.
అట్లా మంత్రాలయ అట్లా మంత్రాలయి చదువుతారండి మీరైతే?
ఎప్పుడు ఇప్పుడా?
హ్మ్. అప్పుడు మంత్రాలయి చదివేవాళ్ళంటారా?
అప్పుడంటే ఏదో కొన్ని వాటిని బట్టి చదివి
హ్మ్. హ్మ్.
అట్లాగా జీవించేటువంటి వాడిని.
ఆహాహా!
ఇప్పుడు వాటికి మనకి సంబంధం
మీరు నడుచుకుంటూ వచ్చారు కదా! మీరు అంటే కాళ్ళు ఒకటి తీసేసారా అయ్యగారు?
తీసేసారు.
ఆహా! అంటే విగ్రహారాధనప్పుడు తీసేసారా? లేతే ఆహ్, మన క్రిస్టియానిటీలోకొచ్చి ఆహ్, నమ్ముకున్నప్పుడు తీసేసారా? నాకర్థం కాలేదు.
విగ్రహారాధనలో ఉన్నప్పుడు ఆ ఏదో నైట్ పూట కొంచెం కాలుకి ఏదో గీరి కొరికింది.
ఆ! హుహు. ఆహాహా!
అది ఇన్ఫెక్షన్ లాగా తయారైపోయి లోపలికి వెళ్ళిపోయింది.
అదేనండి.
ఆ గాయాన్ని పూడ్చుకుంటానికి కొంతకాలము ఇబ్బంది పడ్డాను. కొంతకాలము చాలా చాలా రకాలుగా వేదన అనుభవించాను.
అదేనండి. హ్మ్. హ్మ్. అంటే విగ్రహ విగ్రహారాధనలో ఉన్నప్పుడైతే కాలు తీయలేదు అయ్యగారు. మీకు క్రిస్టియానిటీలోకొచ్చిన తర్వాత కాలు తీసేసారు.
అవును,
హ్మ్. అదే. అప్పుడు బాగా విపరీతంగా ప్రార్థన చేస్తున్నారు మీరు.
ఎవరు ఎప్పుడు?
మీరు కాలు తీ కాళ్ళు తీయక ముందు కూడా మీరు ప్రార్థనలోకెళ్ళిపోయారు మీరు. ప్రార్థన ఆ!
అవును
ప్రార్థన చేస్తున్నారు. అదేనయ్యగారు. ఆహా!
అవును అవునవును
హ్మ్. హ్మ్. నేనే అది ఇది అంటారని అన్నారు కదా!
అవును.
ఆ! అంటే అ హిందూ దేవుళ్ళు హిందూ దేవుళ్ళు చెప్తారంటారా అయ్యగారు? పిల్లల్ని మీ పిల్లల్ని చంపేది నేనే, మీరు నమ్ముకోకపోతే ఆహ్, మిమ్మల్ని చంపేది నేనని చెప్తారా?
నేను అనేక చోట్లకి నేను తీసుకెళ్ళాను.
ఆ! ఆ!
విగ్రహారాధన నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా మనుషులు బాగలేనప్పుడు కొన్ని కొన్ని విషయాలు తెలుసుకోవటం కొరకు తీసుకెళ్ళాను నేను.
హ్మ్. ఆ! ఆ!
తీసుకెళ్తే ఈ శ్రమ వచ్చింది, నన్ను బట్టి వచ్చింది అనేటువంటి మాటలు కూడా కొన్ని పలికారు.
హ్మ్. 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 ఆహాహా! అట్లాగా హిందూ దేవుళ్ళు అంటా ఉంటారన్నమాట అయితే.
అయ్యయ్యా
హిందూ దేవుళ్ళు ఇలాగా చంపింది నేనే, మీ మీ పిల్లల్ని చంపింది నేనే, మీ పిల్లోడిని చంపింది నేనే అన్నట్టుగా మాట్లాడుతా ఉంటారన్నమాట అయితే. చెప్తారనమాట.
చెప్తారు అంటే నేను కన్ఫామ్గా విన్నాను కనుక నేను చెప్పగలుగుతాను.
అదే అదేనండి.
కొంతకాలం నేను ప్రయాణం చేశాను.
హ్మ్. హ్మ్.
కొంతకాలం ప్రయాణం చేసినప్పుడు ఒకవేళ ఆ పని చేయటములోని కరెక్ట్గా లేకపోవటం వల్ల, లేకపోతే పనిలో నిమగ్నమై నాకు చేతగాకైనా ఆ యొక్క విగ్రహారాధన అంటే నా యొక్క మనసుకు కానీ నా కుటుంబానికి కానీ ఏ మేలు లేదు.
హ్మ్. అన్ హ్మ్. అదేనండి. హ్మ్. హుహుహుహు.
ఆ విషయమే నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, యేసుక్రీస్తుని నమ్ముకున్నాను.
అదే.
నువ్వు నమ్ముకో అని నేను చెప్పట్లేదు.
ఆ! అదేనయ్యగారు. నేను నేను కూడా అడిగేదేంటంటే నే ఇప్పుడు నేను కూడా అడిగేది నేను కూడా
జీవితము జీ ఆ జీవితంలో ఉన్న
ఇప్పుడు నేను కూడా అడిగేదేంటంటే ఇప్పుడు మీ బాబు గారికి మీ బాబుకి ఫిట్స్ ఉన్నాయన్నారు కదా! అయి తగ్గిపోయినాయా?
అవును,
తగ్గిందా అయ్యగారు?
పూర్తిగా తగ్గింది.
హుహు. అంటే ఏం లేదు అయ్యగారు. నేను బిల్డర్‌ని, కాంట్రాక్టర్‌ననమాట. బిల్డ బిల్డింగ్ వర్క్ అయి చేసి అమ్ముతా ఉంటాను.
ఓకే ఓకే.
హ్మ్. ఇట్లాగే ఇదే సందర్భంలో వస్తే ఆహ్, ఫిట్స్ ఉన్నాయండి. ఆహ్, ఫిట్స్ ఒక కుర్రోడికి మన దగ్గర పనిచేసే వర్కర్‌కి టాపీ మేస్త్రికి సంబంధించిన వర్కర్‌కి ఫిట్స్ ఉన్నాయి కుర్రోడికి. ఎంతంటే మహా అయితే ఆహ్, ప ఏదో పద్దెనిమిది సంవత్సరాలో ఎంతో ఉంటాయి. హ్మ్. అది మీరు చెప్పారు కదా! ఏమన్నా ఆహ్, మనోళ్ళని కూడా క్రిస్టియన్‌లోకి తీసుకొస్తే ఏమన్నా తగ్గుద్దేమోనని అభిప్రాయంతో ఫోను చేశాను. అదేండి తగ్గుద్దంటారా?
తగ్గిందంటారంటే అది నీ ఒపీనియన్, నీ ఆలోచన.
అహా! మీరు ఆల్రెడీ
ఇప్పుడు వాక్యం ఉంది, నమ్ముతా నీ వలన అయితే అయితే ఒకటే నాకు కలిగింది, నాకు మంచిగానే ఉంది.
ఆహాహాహా!
ఇప్పుడు నాకు మంచిగా ఉందని నీకు మంచిగా ఉందని నేను చెప్పట్లేదు కదా.
హ్మ్. అంటే ఇప్పుడు
నాకు మంచిగా ఉంది, నేను చక్కగా ఉన్నాను.
బైబిల్‌లో నమ్మి బాప్తిసం పొందిన వాని రక్షించబడును. ఆహ్, నమ్మని వాని శిక్షించబడును అని ఉంది కదా అయ్యగారు.
ఉంది ఉంది ఉంది.
హ్మ్. అలాగే నమ్మకంగా ఉంటే ఏమన్నా తగ్గుద్దంటారా? లేకపోతే ఏంటి అన్నది నాకు తెలియలేదు అయ్యగారు.
అది మీ ఒపీనియన్, మీ ఆలోచన.
హ్మ్. ఎందుకంటే ఇప్పుడు మీరు విగ్రహారాధన చేసి చేసి ఇందులోకి రాంగానే బాబుకి తగ్గిందంటున్నారు కదా! ఆ కుర్రోడు ఒకసారి నీళ్ళలో పడిపోయాడు అయ్యగారు. ఫిట్స్ వచ్చి నీళ్ళలో పడిపోతే గబగబా తీసుకొచ్చి ఆహ్, చావు బతుకుల మధ్యలో ఉంటే బతికించాము ఏదో రకంగా. తర్వాత బిల్డింగ్ పైకెక్కి వర్క్ చేస్తా ఉన్నప్పుడు ఫిట్స్ వచ్చినట్టున్నాయి. ఎవరు లేరు పైన. ఆ రెండో స్టోరీ బిల్డింగ్ మీద నుంచి పడిపోయాడు. చచ్చిపోయాడు. హ్మ్. చచ్చిపోయాడు అయ్యగారు. అయి ఏంటంటే వాళ్ళ అమ్మగారు ఫస్ట్ నుంచి కూడా ఇరవై, ముప్పై సంవత్సరాల నుంచి యేసు ప్రభు వారిని నమ్ముకొని ప్రార్థన చేసి భర్త లేడు అయ్యగారు. ప్రార్థన చేసి, చేసి, చేసి ఆ పిల్లోడిని పిల్లోడు అలా చచ్చిపోయాడనమాట. అది మరి ఆ కుర్రోడికి చిన్నప్పటి నుంచి ఉన్నది తగ్గలేదు కదా! మరి మీరు సాక్ష్యం చెప్పారు కదా వీడియోలో, దాని ప్రకారం ఏమని అడుగుదామని చెప్పని. అంటే ఆవిడ ఆల్రెడీ ఇరవై ఇర ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఆవిడ ఇదే ప్రార్థనలో ఉంది కదా!
అది చెప్పచ్చు.
తగ్గలేదు పాపం చనిపోయాడు పిల్లోడు అని నాకు బాధేసింది. అది ఎందుకు జరిగిందంటారు అయ్యగారు అలాగా?
జీవితంలోనే మనకు స్వస్థత రావచ్చు, రాకపోవచ్చు, మంచి జరగవచ్చు, జరగకపోవచ్చు.
హ్మ్. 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 కదా అయ్యగారు? ఇప్పుడు ఆ! అదే అండి. అదేనండి అయ్యగారు.
ఓకే, మీ దేవుడు ఇప్పుడు
ఆ! అంటే నమ్మి బాప్తిసం పొందితే నమ్మి బాప్తిసం పొందితే రక్షించబడును లేకపోతే శిక్షించబడును అని ఉంది కదా! మరి పాపం నమ్మి బాప్తిసం తీసుకు నమ్మి బాప్తిసం తీసుకుంది కదా!
అయ్యా
ఏం రక్షించబడింది అనేది నాకు అనుమానం వచ్చింది.
ఎక్కడ?
ఇప్పుడు ఆవిడ మా మన దగ్గర పనిచేసే కుర్రోడు వాళ్ళ అమ్మగారు నమ్మి బాప్తిసం పొందింది కదా!
అవును
ఆ! మరి ఏ రక్షణ పొందింది? ఒకటైపోయింది ఇప్పుడు. భర్త లేడు, పిల్లడు చనిపోయాడు. ఇప్పుడు ఒకటైపోయింది. ఆ! అదే రకంగా ఒకటి పాస్టర్ గారండి, ఇప్పుడు ఈ మీరు విగ్రహారాధన చేస్తున్నప్పుడు ఏదో పుండు పడింది కాళ్ళకి. మరి ఆ, మీరు ప్రార్థన చేసే టయానికి ఆ పుండు పోవాలిగా, కాలు ఎందుకు పోయింది?
అవును, ఇన్ఫెక్షన్ ఉంది కనుక అప్పటికే చేదాటిపోయింది కనుక పోయింది.
మరి, ఆ, ఎందుకని జరిగింది? ఇప్పుడు నమ్మి బాప్తిసం తీసుకున్నారుగా మీరు, నమ్మి పొంది మీరు విశ్వాసంలోకి వెళ్ళిపోయారు కదా! మరి అప్పుడు యేసు ప్రభు వారు తగ్గించాలిగా.
అవును,
మీరు కాళ్ళు ఇప్పుడు తీసేసిన కాలు, నరికేసిన కోసేసిన కాలుని అంటించమని అంటలేదు కదా నేను. ఆల్రెడీ ఆఫ్టర్ ఆల్ ఇన్ఫెక్షన్ అది, ఆ ఇన్ఫెక్షన్ తగ్గొచ్చు కదా అంటున్నా.
ఇప్పుడు నమ్మి నేను బాప్తీసం తీసుకున్నాను కనుక బ్రతికాను.
బ్రతకడం గురించి కదా అయ్యగారు, బ్రతకడం అనేది బ్రతకడం అనేది చనిపోవడం అనేది అంత పైన నిర్ణయంగానే అయ్యగారు.
అది ఇన్ఫెక్షన్ తొలగింప చేసేది కాదు కదా, చనిపోయామన్నట్టు.
నేను అనేది ఏంటంటే విగ్రహారాధన నుంచి ఇక్కడికి వచ్చేసిన తర్వాత మీ కాలు ఎందుకు తీసేశారు అన్నదే నాకు కొంచెం డౌట్ వచ్చింది అయ్యగారు.
ఇన్ఫెక్షన్ వచ్చి అప్పటికే మోకాళ్ళు దాటి వచ్చేసింది ఇన్ఫెక్షన్.
అదే అందుకనే అయ్యగారు మోకాలు దాటేసింది లేదనుకో ఎక్కడికైనా దాటేసింది అనుకోండి, కాదంటలేదు. మీరు తీసుకుంటారు యేసుప్రభు వారు, యేసుప్రభు వారు రక్షించి మీ కాలు మీకు ఉండేటట్టుగా చేస్తే మీకు ఇంత ఇబ్బంది ఉండేది కాదు కదా. ఇప్పుడు మీ మీ భార్య గారికి ఏదో గడ్డ వచ్చిందన్నారు, తగ్గిపోయిందన్నారు, ఇంకా కొన్ని కొన్ని చెప్పారు మీరు, నాకు చెవిలో పోటు వచ్చింది తగ్గిందన్నారు. ఇవన్నీ కనపడనాయి. కనపడనాయి అంటే కడుపులో నొప్పి వస్తే తగ్గుద్ది, తలనొప్పి వస్తే తగ్గుద్ది, ఏదైనా తగ్గుద్ది.
అవును
అది మీరు టాబ్లెట్లు వేసుకుంటే తగ్గుద్ది, ఏదైనా జరుగుద్ది. కనపడేది మనకి ఇప్పుడు మన యేసుప్రభు నమ్ముకున్నప్పుడు కనపడేది ఏంటి? మీ కాలు. మీ కాల్ని మీ కాల్ని ఇన్ఫెక్షన్ నుంచి తీసేసి శుభ్రంగా మీ కాలు లైన్ చేసేసి మీరు శుభ్రంగా నడిస్తే అప్పుడు ఇంకా బాగుండేది సాక్ష్యం అనేది.
అవును, అది
బై బైబిల్లో ఒకటి డౌట్ ఉంది అయ్యగారు.
ఒకసారి నేను చదువుతాను చూడండి అయ్యగారు.
అడగ.
లేవీయకాండము ఇరవై ఒకటి పదహారు, లేవీయకాండం ఇరవై ఒకటి పదహారు.
ఏ ఏ కాండమా? ఆహా, ఇరవై ఒకటి పదహారు చదవండి.
యెహోవా మోషేతో ఇలా అన్నాడు, నీవు అహరోనుతో ఈ విధంగా చెప్పు, మీ తరములో మీ సంతానంలో ఎవరికైనానో ఏ లోపమైనానో ఉంటే అతడు దేవునికి చెందిన ఆహారాన్ని అర్పించడానికి సమీపింపకూడదు. అదేంటి అయ్యగారు? కుంటివాడైనా కానీ, గుడ్డివాడైనా కానీ, మూగవాడైనా కానీ, చెవిటివాడైనా కానీ, గజ్జిగలగడవాడైనా కానీ ఎవరైనా సరే వీళ్ళు అపరిశుద్ధులు, నా మందిరంలోకి రాకూడదు అని చెప్పని యెహోవా చెప్పాడు కదా అయ్యగారు. అది నాకు అర్థం కాలేదు అయ్యగారు, దాని వాక్యం ఏమైనా చెప్తారా మీరు?
అయితే ఒక పని చేద్దాం మనం. అయ్యా,
చెప్పండి.
ఒక పని చేద్దాం, ముఖాముఖిగా కూర్చుందాము.
చెప్పండి. ఇప్పుడు ముఖ ముఖాముఖిగా అయ్యగారు అయ్యగారు ఇప్పుడు ఇప్పుడు చెప్పేదాని అయ్యగారు, ఇప్పుడు నేను అడిగిన దానికి ఒక సమాధానం చెప్తే ముఖాముఖి అవసరం లేదు.
నేను డౌట్లు ఏమి నేను అసలు డౌట్లు ఏమీ అడగను మిమ్మల్ని.
ఇప్పుడు యెహోవా యెహోవా ఏమన్నాడంటే, యెహోవా యెహోవా మోషేతో ఏమన్నాడు అన్న విషయమే నేను అడిగాను, ఇంకంతకంటే మించి ఏం అడగలేదు.
అవునయ్యా, ఇప్పుడు మీరు అక్కడ
మీరు సాక్ష్యం చెప్పింది అడిగా.
అవునయ్యా, ఇప్పుడు ఇప్పుడు
నేను నేను మొత్తం బైబిల్ అంతా అడగలేదు, నేను మొత్తం బైబిల్ అంతా అడగలేదు, ముఖాముఖిగా కూర్చోవాల్సినంత అవసరం కూడా లేదు. ఇక్కడ ఈ వాక్యానికి యెహోవా అపరిశుద్ధుడు, వికలాంగుడు ఎవరైనా సరే, కుంటోడు కానీ, గుడ్డోడు కానీ, మోగోడు కానీ, గజ్జోడు కానీ ఎవడైనా సరే అపరిశుద్ధుడు, అతను నా మందిరంలోకి ప్రవేశించకూడదు అని చెప్పని అన్నాడు కదా. అది దాని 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 విషయం నాకు అర్థం కాలేదు అయ్యగారు, ఒకసారి చెప్తారా మీరు
మీ చెప్తే అర్థం కాదు, ప్రాక్టికల్గా మీ ఎదుటి చూపిస్తే మీకు అర్థమవుతుంది.
ఈ విషయాన్ని?
ప్రాక్టికల్గా చూసేంత వరకు మీరు నమ్మరు, ఏ విషయం నమ్మరు మీరు.
ఈ అదే ఈ ఈ విషయాన్ని ప్రాక్టికల్గా ఏ విధంగా చూడాలో చెప్పండి అయ్యగారు. మీరు చెప్తే దాన్ని బట్టి అప్పుడు వస్తాను నేను ఆడికి.
అదే మరి మీ
ప్రాక్టికల్ ఏ విధంగా చూపిస్తారు మీరు? మీరు ఏ విధంగా మీకు మీరు ఏ విధంగా చూపించగలరు ఒకసారి చెప్పండి, నేను వస్తాను.
నేను చూపించగలుగుతాను, మీకు తెలియపరచగలుగుతాను.
అదే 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 పాస్టర్ గారు, ఇప్పుడు మీరు చెప్పిన సాక్ష్యాలన్నీ విన్నాను, కనపడినాయి అన్నీ తగ్గినాయి అన్నారు.
అయ్యా
తీరా చూస్తేనేమో మీకు కనపడేదేమో కాళ్ళు పోయింది. అప్పుడే మీరు విశ్వాసంలోకి వెళ్ళిన తర్వాత కాళ్ళు తీసేశారు. మీరు కాలు తీసేసిన తర్వాత విశ్వ విశ్వాసంలోకి వెళ్ళిన తర్వాత కాలు తీశారు కదా, దానికి సరైన సమాధానం లేదు.
అవును.
ఇప్పుడు నేను అడిగిన దానికి మీరేమో రమ్మంటున్నారు నన్ను.
ఇప్పుడు దేవుని నామములో నీకు రావటమో రాకపోవటమో అది నా మనస్సుకు నా ఆలోచనకి సంబంధించింది.
ఆ, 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 ఆ,
ఓకే, నన్ను ఎవరు కూడా బలాత్కారంగా చెప్పమని కానీ, నన్ను ఎవరు బలాత్కారంగా ఈడ్చుకొచ్చి విగ్రహారాధన నుంచి క్రైస్తవ జీవితంలో నన్ను కొని తీసుకొచ్చినటువంటి వారు కాదు.
ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు నా నాకు నా ఇప్పుడు ఆ, చెప్పండి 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 చెప్పండి.
ఇప్పుడు మీరు విగ్రహారాధన ఆగు, వినండి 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 వినండి. మీరు విగ్రహారాధన చేస్తూ ఉన్నారు, విగ్రహారాధన మీకు అలవాటు అయిపోయింది, ఇష్టమైపోయింది, దాన్ని మీరు కొలుచుకుంటూ వెళ్ళిపోతామన్నారు.
ఆ, ఆ, ఆ,
ఆ విషయంలో వాళ్ళు వీళ్ళు వీళ్ళు వాళ్ళు ఏదన్నా చెప్పినప్పుడు విగ్రహారాధికులకి మేము ఫోన్ చేసి ఎట్టంతగా అట్టంతగా అనేటువంటి మాట మేము మాట్లాడామా?
ఉమ్. కాదు పాస్టర్ గారు, నేను చెప్పేది మీరు చెప్పేదేనండి, మీరు పాస్టర్ గారు, పాస్టర్ గారు మీరు మీ విశ్వాసులకు చెప్పుకోండి, కానీ మీరు యూట్యూబ్ ఛానల్లో పెట్టిన తర్వాత విగ్రహారాధన చేసే వాళ్ళకి కొంచెం అభిప్రాయము, ఒక వాళ్ళ మనస్వ వాళ్ళు వాళ్ళ యొక్క మనోభావాలను దెబ్బతీసేటట్టుగా మీరు మాట్లాడినప్పుడు ఫోన్ చేసి అడుగుతారు. అడిగినప్పుడు మీరు సమాధానం చెప్పాలి.
అవును, మనోభావాలు ఏం దెబ్బతిన్నాయి మీకు?
అది విగ్రహారాధన చేసినంతసేపు కూడా మీరు మామూలుగా లేదు, మా అసలు నేను అసలు పూర్తిగా సర్వము అయిపోయింది నా పని అన్నట్టుగా మాట్లాడారు. తీరా నేను ఇక్కడ సాక్ష్యం చూపించా.
అవును, ఇప్పుడు నా ప్రాంత ఇప్పుడు నా పరిస్థితి తెలుసుకోవాలంటే నా ప్రాంతానికి వచ్చి అసలు నా పుట్టుకున్న గడియలు తెలుసుకోవాలి.
మన ఇప్పుడు సేమ్ సేమ్ చెప్పేదేనండి, మీ చెప్పేదేనండి పాస్టర్ గారు, మీ పాస్టర్ గారు మీరు చెప్పేదేనండి, మీ బాబుకి ఉన్నటువంటి సిచ్యువేషన్ నేను ఇక్కడ సాక్ష్యంగా చెప్పా. చనిపోయింది, ఆవిడ ఒకటే ఒంటరిగా ఉంది, ఇప్పుడు ఆ తలోకలు ఎంతో కొంత సాయం చేస్తున్నారని చెప్పా. మరి ఆవిడికి ఆవిడికి మీ యేసు ప్రభు అనే ఆ వ్యక్తి ఆవిడికి సాయం చేయాల. తీరా మీరు వెళ్ళిన తర్వాత మీ కాలు లైన్ అలా. అసలు మీరు చెప్పిన సాక్ష్యానికి అసలు విగ్రహారాధన అనేది మీరు చేశారు కదా, చేసి ఇలా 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 అన్నారు కదా, మీరు మీరు ఇన్ని అనుభవించాను, ఇన్ని బాధలు పడ్డానని చెప్పి చెప్పుకొచ్చారు కదా. మీరు మీరు మీ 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 వెర్షన్లో మీరు చెప్పుకెళ్ళిపోయారు కదా. అది జరిగిందో లేదో సాక్ష్యం నాకు తెలీదు.
అవును,
మీరు చెప్పింది వీడియో ప్రకారం అయితే నేను చెప్తున్నాను ఏంటంటే, మీ వెర్షన్లో మీరు చెప్పుకుంటూ వెళ్ళిపోయారు విగ్రహారాధనలో ఉన్నప్పుడు.
ఓకే.
ఇప్పుడు మిమ్మల్ని చూసిన తర్వాత నేను ఇక్కడ ఇక్కడ అనుభవించిన తర్వాత కావాలంటే సాక్ష్యం ఫోటోలు పెట్టమంటే పెడతాను నేను. ఇక్కడ నేను ఇక్కడ అనుభవించిన తర్వాత ఒక కుర్రోడు ఫిట్స్తో చచ్చిపోయిన తర్వాత ఆ వాళ్ళ అమ్మగారు ఒంటరిగా ఉండిపోయింది. ఈ ఈ చూసిన తర్వాత ఆ విగ్రహారాధనకి మీరు చెప్పిన దానికి, మీరు నమ్ముకున్న దేవుడు చెప్పిన దానికి అసలు సంబంధం లేకుండా పోయిందిగా. ఇప్పుడు దీన్ని ఏ రకంగా మీరు మీరు ఏ రకంగా మీరు రేపు మీరు నేను ఇప్పుడు మాట్లాడిన దాని ప్రకారం మీరు జనానికి ఏ రకంగా మెసేజ్ ఇస్తారు మీరు చెప్పండి ఒకసారి.
అప్పుడు మీరు ఏం చేయాలంటే, అందుకనే మీరు అనుకునేది ఏంటంటే ఈ సాక్ష్యం మంచిది కాదు, కరెక్ట్ కాదు, పర్ఫెక్ట్ కాదు, వీళ్ళు కైపెట్టి చెప్తున్నారు.
కరెక్ట్ కాదు అది, అది నేను అంటలా నేను అంటలేదండి. మీ మీరు మీ ఒపీనియన్ మీ మీ ఒపీనియన్ మీరు చెప్పేసుకుంటే ఎలాగా?
ఆగండి అయ్యా, మరి కంగారు పడతారు ఎందుకు?
నేను అంటలా, మీరు కరెక్ట్గా చెప్పలేదు అంటలేదు. మీరు విశ్వాసం తీసుకున్న తర్వాత మీకు జరిగింది ఏంటి, లాభం ఏంటి? కాలు కాలు తీరా కట్ అయిపోయింది, ఇప్పుడు లాభం ఏంటి అసలు? మీరు తీసుకున్న తర్వాత మీరు ఏమన్నా పరిగెత్తుకెళ్ళి మనం ఏమన్నా చేయగలమా చెప్పు?
నా లాభాన్ని బట్టి మీకెందుకండి, మీ లాభం ఏది వస్తుందో అది చూసుకోవాలి మీరు.
అదేనండి. ఇప్పుడు మీరు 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 సాక్ష్యం చెప్పి యూట్యూబ్ లో పెట్టి, మీరు సాక్ష్యం సాక్ష్యం చెప్పి యూట్యూబ్ లో పెట్టి విగ్రహారాధన పసుపు కుంకాలు తీసుకెళ్ళాలి, వాళ్ళేదో చదువుతారు, వాళ్ళేదో చేస్తారు, ఆ నీ కొడుకుని చంపింది నేనే, ఆ రేపొద్దున నిన్ను కూడా చంపేది నేనే, నువ్వు నన్ను నమ్ముకో అని చెప్పారా?
లేదు డౌట్ ఉంది అవన్నీ మీద నాకు
ఏది హిందూ హిందూ దేవుళ్ళు హిందూ దేవుళ్ళు హిందూ హిందూ దేవుళ్ళు ఈ విధంగా చెప్పారా?
మీకు క్లారిటీ కావాలి. వినండి వినండి వినండి, మీకు క్లారిటీ కావాలి అంతేగా, క్లారిటీ కావాలి అంతే కదా. నేను చెప్పిన సాక్ష్యానికి మీకు క్లారిటీ కావాలంటే మీరు నమ్మాలి అంటే నా ప్రాంతానికి వచ్చి నేను నిజంగా విగ్రహారాధన చేశానా ఫస్ట్ ఆఫ్ ఆల్.
క్లారిటీ చెప్పి చెప్పే అది కాదు,
రెండో విషయము, నేను విగ్రహారాధన చేసినా లేదా?
అది కాదు పాస్టర్ గారు, మీరు మీరు చెప్పేదండి, మీరు విగ్రహారాధన చేశారో ఏం చేశారో నాకు అనవసరం, కానీ లేవీయకాండంలో ఇరవై ఒకటి ఇప్పుడు చదివాను కదా, దానికి దాని అర్థం ఏంటో చెప్పండి ఒకసారి. దాని అర్థం ఏంటో చెప్పండి. కుంటోడు గుడ్డోడు
అవునయ్యా, మీరు నా ఎదుట మీరు నా ఎదుటికి వస్తే మిమ్మల్ని అడిగే మాట్లాడుంటే నన్ను అడిగే మాట్లాడుంటే దాన్ని క్లియర్ అయ్యిద్ది.
ఆ, ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పే చెప్పేదేనండి పాస్టర్ గారు, నేను చెప్పేదానికి గుడ్డోడికి కుంటోడికి మొగ్గోడు చెవిటోడు వీళ్ళందరూ అపరిశుద్ధులు, నా మందిరంలో రాకూడదని రాసింది కదా, దాని అర్థం ఏంటో ఒక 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 మాట చెప్పేస్తే నేను ఫోన్ పెట్టేస్తా.
ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటే ఎలా కుదిరిద్ది? పంది ముందు పంది ముందు పంది ముందు ఆ పందికి ముక్కర తొడిగితే, ముచ్చును తొడిగితే పందికి ఇలువ తెలియదు.
ఆ, ఆ, ఆ.
మరి నీకేం చెప్తే నీకు ఇలువ తెలుస్తుందయ్యా?
అందుకనేనండి, అందుకనే నాకు నాకు అర్థమైంది.
అందుకనే నీవు నా నన్ను గురించి అడగాలి, నా జీవితం నీకు కావాలనుకున్నప్పుడు నువ్వు రావాలి.
మీరు మీరు విగ్రహారాధన మీరు మీరు చెప్పేది పాస్టర్ గారు, నేను చెప్పేదానండి, మీరు విగ్రహారాధనలో పసుపు కుంకుమలు అవన్నీ చెప్పినప్పుడే నాకు అర్థమైంది. కానీ ఇప్పుడు ఈ వాక్యానికి ఈ రెఫ ఈ రెఫరెన్స్కి మీరు ఒక అర్థం చెప్తే నేను ఫోన్ పెట్టేద్దాం అనుకుంటున్నా, అది అంతే.
అదే అందుకేనయ్యా నన్ను గురించి తెలుసుకోవాలనుకున్నా, ఇవన్నీ తెలుసుకోవాలనుకున్నా, నా దగ్గర క్లారిటీ నువ్వు సంపాదించుకోవాలనుకున్నా, నువ్వు మీ అడ్రస్ చెప్పండి, మీ అడ్రస్ లేకపోతే నేను వచ్చేస్తా సింగిల్గా, ఇబ్బంది లేకుండా.
అది ఆ. ఉమ్. ఏ పా- పాస్టర్ గారు, ఒకటి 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 నేను ఫోన్ నేను ఫోన్ నేను నేను ఫోన్ పెట్టేస్తున్నాను, కానీ బైబిల్లో ఇన్ని పెట్టుకొని మీరు ఎందుకండి సోది చెప్తారు మీరు? ఆ?
అయ్యా పురాణాలు పురాణాలు ఇతిహాసాలు ఇవన్నీ కూడా మంచిగా ఉన్నాయి.
ఆ, మీరు బైబిల్లో ఇన్ని పెట్టుకొని మా హిందూ హిందూ దేవుడు హిందూ దేవుళ్ళు హిందూ దేవుళ్ళు నాకు చెప్పేది హిందూ దేవుళ్ళు ఏమన్నా నన్ను నమ్మకపోతే చంపేస్తామని చెప్పని అదే నిదానం చెప్పాను అన్నారా?
ఇప్పుడు కూడా నేను ఇప్పటి వరకు దాని గురించి అంటున్నా.
లేదు, ఆది కాండం నుంచి ఆది కాండం నుంచి సంఖ్యాకాండము లేవీయకాండం ఎన్ని చదివితే నేనే యెహోవా, నేనే దేవుణ్ణి, నేనే యెహోవా, నేనే దేవుణ్ణి. ఆ?
ఆయన మంచివాడు కాదు, నువ్వు రా మాకు. అయ్యా ఏసై మంచివాడు కాదు, నువ్వు రావద్దు, నిన్ను బతిలాడట్లేదు నేను.
ఎందుకంటే పాస్టర్ గారు ఎందుకు జన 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 జనాలతో జనాలతో ఆడుకుంటున్నారు మీరు? ఆ, ఓ పక్కనేమో ఆవిడెవరో ఆవిడెవరో మేరీ మేరీ రత్నం అంట ఆవిడ, తెల్లారులకి వెళ్ళి వచ్చేస్తుంది ఆవిడ.
ఎవరు
ఆ?
ఏ మనకు తెలీదా ఎవరో మరి?
ఆ, ఏంటి అమాయకులతో అమాయకులతో మీరు చాలా చెలగాటం ఆడుతున్నారని నాకు అభిప్రాయం పాస్టర్ గారు.
అయ్యా మీరు అమాయకులు ఎట్లాగయ్యా?
ఎవరో ఏ హిందూ ఏ హిందువు కూడా చెప్పేది, ఏ హిందువు కూడా ఏ హిందువు కూడా మా దేవుణ్ణి నమ్ముకుంటేనే మీరు బతుకుతారు లేక చచ్చిపోతారని ఎవరు అనలా. ఏ పంతులు కూడా ఏ గుళ్ళు ఏ గుళ్ళోనో కూడా ఏ పంతులు ఈ దేవుణ్ణి నమ్ముకుంటే మీరు బతుకుతారు లేక చచ్చిపోతారని అనలా. మాకు ఇష్టం అంటే మీరు మళ్ళీ అది ఒకటి అన్నారు, ఏంటి ఐదు వందలు ఐదు వందలు వెయ్యి నూట పదహారు ఐదు వందలా? చెప్పేదన్నాడు పాస్టర్ గారు, ఒక గుడికి వెళ్ళిన తర్వాత ఎవరికి పది రూపాయలు రూపాయి రూపాయి వేసినా సరే దక్షిణ ఆ పళ్ళు వేస్తే తీసుకుంటారు తప్ప నాకు ఐదు వందలు కావాలి, దశం భాగాలు కావాలి, ఆ అవి ఏమి ఉండవు పాస్టర్ గారు.
ఒక వైపే మీరు వాదిస్తారా, రెండు వైపులు కూడా చూస్తారా మీరు?
మీరు హిందువుల్ని వక్ర మార్గంలో హిందువుల్ని వక్ర మార్గంలో మా- మాట్లాడుతున్నారు మీరు, వక్ర మార్గంలో మాట్లాడుతున్నారు మీరు. ఒకసారి అర్థం చేసుకోండి మీరు ఒకసారి.
కాదయ్యా, అయితే ఒక వైపే మాట్లాడగలుగుతారు, రెండు వైపులు మాట్లాడతారా మీరు?
ఆ, మీరు మీరు అసలు మాట్లాడటమే పసుపు కుంకుమ చెప్పేదండి, పసుపు కుంకుమ తీసుకెళ్ళిపోయి వాళ్ళ పంతులు ఐదు వందల నూట పదహారులు లేదంటే వెయ్యి నూట పదహారులు అడుగుతారు అని ఏంటి అసలు మాటలేంటి పాస్టర్ గారు అసలు? ఏ-
అయ్యా నేను తీసుకున్నాను, నేను తీసుకున్నాను.
ఆ, నే- నేను గుడి చెప్పేదండి, నేను క్రిస్టియన్ నేను నేను క్రిస్టియన్ నుండి బయటకు వచ్చిన తర్వాత ఇంతవరకు నేను పది రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు నేనైతే నేను వెళ్ళేది వారానికో, పదిహేను రోజులకు, నెల రోజులకు, రెండు నెలలకి వెళ్తా. నాకు అసలు ఖాళీ ఉండదు. అట్లాంటిది నేను వెళ్ళినప్పుడు గుళ్ళోకి వెళ్ళినప్పుడు పది రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు వేస్తా. నేను దశమభాగం అది. మీరు హిందువుల గురించి, హిందూ ధర్మం గురించి, గుళ్ళో జరిగే వాటి గురించి ఎట్లా మాట్లాడకూడదు పాస్టర్ గారు, ఓకేనా?
నేను ఏం మాట్లాడాను మీకు బాధ కలిగిందయ్యా? నేను అర్థం కావట్లేదు నాకు.
మీరు గుడికి వెళ్ళి గుడికి వెళ్తే చెప్పేదండి, మీరు గుడికి వెళ్తే ఐదు వందలు వెయ్యి నూట పదహారులు అడిగారా?
నేను తీసుకున్నాను.
నువ్వు మీరు తీసుకుంటే మాకెందుకండి? నేను ఇక్కడ అనుభవించేది మేము చెప్పాలి కదా.
మరి అవును, నా సంగతే చెప్పాను నీకు, నీ సంగతి చెప్పాను నేను ఎవరికన్నా?
మా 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 అబ్బాయి మీరు ఆ మాటల్లా వీడియో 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 చెప్పేదండి, వీడియో వీడియో ఒకసారి చూడండి మీరు.
కాదా, నీ సంగతి నేను చెప్పాను ఎవరికన్నా?
వీడియో నేను మళ్ళీ నేను డౌన్లోడ్ చేసుకున్నాను, నా దగ్గర ఉంది వీడియో. డౌన్లోడ్ నేను వీడియో డౌన్లోడ్ చేశా, చెప్పేదండి, వీడియో డౌన్లోడ్ చేశాను.
కాదయ్యా, ఇప్పుడు they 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 కాదు,
గుడిలోకి వెళ్తే పంతులు గారు వెయ్యి నూట పదహారులు ఐదు వందలు అలా అడుగుతారా?
అవును నేను అడిగా, ఒకప్పుడు అడిగినా నా బతుకు అదే, నా బతుకుని గురించి చెప్పాను నేను.
మీరు ఏమంటే ఇప్పుడు మీరు ఇప్పుడు చెప్పేదండి, మీరు ఇప్పుడు పాస్టర్, మీరు పాస్టర్ అయింది కూడా దాని గురించి నాకు తెలుసు. మీరు అడుగుతారు, మీరు పాస్టర్ అయింది కూడా దాని గురించే.
అవును అవును. మరి అలాంటప్పుడు మీకేంటి బాధ అంటున్నా నేను.
పాస్టర్ అయింది కూడా దాని గురించే, దాని గురించి దశమ భాగాలు బైబిల్ రాసింది కదా దశమ భాగాలు అని.
కాదే, మీకేంటి మీకు నష్టం వచ్చిందా మీకు?
ఏది నష్టం కాదు. మీరు మాట్లాడే మాటకి రేపు పొద్దున హిందువులకి విగ్రహారాధన గురించి మీరు తప్పుగా మాట్లాడినప్పుడు మాకు చాలా ఇబ్బందిగా ఉంటది. అది సరే, ఇప్పుడు చెప్పేది అంటే మీ నెంబర్ పెట్టి ఈ వీడియో రికార్డ్
నువ్వు విగ్రహారాధికుడివా క్రైస్తవుడివా? నువ్వు విగ్రహారాధన పని చేస్తున్నావా క్రైస్తవ పని చేస్తున్నావు? నువ్వు విగ్రహారాధన పని చేస్తున్నావా?
ఎవరు? నేను నేను క్రిస్టియన్, నేను క్రిస్టియన్ ఎవరు?
మీరు విగ్రహారాధన పని చేస్తున్నారా? విగ్రహారాధన పని చేస్తున్నారా మీరు, లేకపోతే క్రైస్తవ పని చేస్తున్నారా మీరు?
అవును, నేను నేను విగ్రహారాధనలో ఉన్నాను.
ఆ విగ్రహారాధనలో ఉన్నారు. విగ్రహారాధనలో ఉంటే ఆ సన్నిధికి వచ్చి మీరు భోజనాలు ఎందుకు పెట్టారని మిమ్మల్ని నేను అడుగుతున్నానా?
ఎవరికి?
అడుగుతున్నానా మిమ్మల్ని ఇప్పుడు నేను?
ఎవరికి?
ఇప్పుడు విగ్రహారాధన అంటున్నారా మీరు? మీరు విగ్రహారాధన అయినప్పుడు దేవుని సన్నిధికి వచ్చి దశంఫలం తీసి భోజనాలు పెట్టవలసిన అవసరం ఏంటని నేను మిమ్మల్ని అన్నా నేను నిలబెట్టానా?
నేను దశమ నేను దశమ నేను చెప్పేది అంటారా? నేను నేను చెప్పేది అంటారా? నేను అంతకుముందు క్రిస్టియన్ అని చెప్పా.
అవును.
దశమ భాగం గురించి నాకు తెలుసు. దశమ భాగం వేరే వాళ్ళకి ఇచ్చే కంటే ఆ దశమ భాగం తీసి పేదవాళ్ళకి ఇచ్చ ఇవ్వచ్చు కదా అనే ఉద్దేశంతో నేను హిందువుల్లోకి వచ్చి నేను ఇలా ఇచ్చానని చెప్పా. అది అది కరెక్టా కాదా మీరు చెప్పండి.
మరి ఇప్పుడు నేను ఎవరికి ఇస్తున్నాను మీరు వాదిస్తున్నారు
అది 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 కరెక్టా కాదా మీరు చెప్పండి ఒకసారి.
అయ్యా?
నేను లేని వాళ్ళకి నా నా సంపాదనలో దశమ భాగం తీసి పేదవాళ్ళకి భోజనాలు అవన్నీ పెట్టాను అని చెప్తున్నా. ఎందుకని దశమ భాగం అని ఎందుకని అన్నానంటే, నేను అంతకుముందు క్రిస్టియన్ నుంచి బయటకు వచ్చాను కాబట్టి ఆ విషయం నాకు తెలుసు కాబట్టి ఆ విషయాన్ని మీకు చెప్పాను నేను. ఇప్పుడు నేను పెట్టిన భోజనాలు కానీ అవి కానీ
క్రిస్టియన్ నుంచి బయటకు వచ్చి విగ్రహారాధనకి వెళ్ళారా మీరు?
అవును.
ఇప్పుడు క్రైస్తవ జీవితాన్ని విడిచిపెట్టి క్రైస్తవ జీవితం మంచిది కాదని మీరు ఇప్పుడు హిందువులకి వెళ్ళావు.
నేను నాకు మంచి నేను మంచి నేను మంచిది కాదే నేను మంచిది కాదు అంటలా, నాకు నచ్చక వచ్చేసాను అంటున్నా. మీరు వెళ్ళిన మార్గంలో నుంచి కొన్ని బొక్కలు తీశాను, ఇప్పుడు బైబిల్లో నుంచి ఒక వాక్యం తీశాను, దానికి సమాధానం లేదు, నన్ను రమ్మంటున్నారు మీరు.
అసలు మీకు చెప్పాల్సిన సంబంధం ఏంటి నాకు? నీకెందుకు చెప్పాలి నేను?
కాదండి, మీరు హిందూ హిందూ చెప్పేది హిందువులు హిందూ హిందూ దేవుళ్ళు ఐదు వందలు అడుగుతారు, వెయ్యి రూపాయలు అడుగుతారని చెప్పారు కదా.
నువ్వు అతివాదంగా మాట్లాడుతూ
నేను ఎప్పుడు ఐదు వందలు వెయ్యి రూపాయలు రెండు వేలు మూడు వేలు ఇవ్వాలా? పది రూపాయలు ఇరవై రూపాయలు అనేది మీరు ఎలా ఇచ్చారో మీరు ఎలా తీసుకున్నారో అని అడుగుతా ఫోన్ చేశాను నేను. అర్థమైందా పాస్టర్ గారు? ఇంకా ఉన్నాయి డౌట్ పాస్టర్ గారు, బైబిల్లో కొన్ని కొన్ని డౌట్లు ఉన్నాయి, అడగమంటారని కొంచెం
ఇంక దీంట్లో ఇంక ఇబ్బంది ఏముంది?
పాస్టర్ గారే కదా దైవజనులే.
కొన్ని డౌట్లు అడిగినా అడగపోయినా కానీ మీరు అతివాదంగా కాకుండా సామరస్యంగా అడిగినట్టుంటే నేను చెప్పేవాడిని ముందే.
చదివాను నేను, బైబిల్ చదివాను. ఒకసారి ఒకసారి కాదు కాదు అసలు నేను సామరస్య నేను సా నేను ముందు లేవియా కాండం తీసి సామరస్యంగానే మిమ్మల్ని అడిగా, మీరు మమ్మల్ని రమ్మంటున్నారు అక్కడికి.
అయ్యా నేను ఎందుకు వచ్చాను ఏంటంటే
ఏ మీరు విశ్వాసం లేకపోతే మీ కాలు ఎందుకు పోయిందో తెలియలేదు, ఇంకా నేను అక్కడ నా వర్కర్కి ఒకరికి ఇలా జరిగిందని చెప్తే మీకు అర్థం కాలేదు. తర్వాత బైబిల్లో లేవి ఇలా ఇది అడిగితే మీకు అర్థం కాదు, మీకు చెప్పడానికి సమాధానం లేదు. మీరు ఈ సాక్ష్యాన్ని చెప్పాలి అనుకుంటే హిందూ గ్రంథాల గురించి కానీ హిందూ దేవుళ్ళ గురించి కానీ వాటి గురించి అంత ప్రత్యేకంగా అంత పొడిచి అంత గుచ్చి చెప్పాల్సిన అవసరం లేదు. నేను యేసు ప్రభువు నమ్ముకున్న తర్వాత నాకు ఇది జరిగింది, నా కాలు పోయింది, ఇవన్నీ జరిగిందని చెప్పుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. మీరు నేను అక్కడ ఉన్నప్పుడు నేను ఇక్కడ ఉన్నప్పుడు అన్న విషయాన్ని చెప్ప చెప్పవసరం లేదు.
ఎవరు?
అది కూడా ఏంటంటే మీరు పేకాటలు ఆడారా, ఇది ఆడారా, ప్రతి పాస్టర్ వ్యభిచారం చేసాము, పేకాటలు ఆడాము, అవి చేసాము ఇవి చేసాము. ఇప్పుడు యేసు ప్రభు వారికి ఈ పేకాటలు ఆడేవాళ్ళే, ఈ వ్యభిచారం కావాలి అనుకున్న వాళ్ళని వాళ్ళని తయారు చేసుకోవాలి. ప్రపంచం మొత్తం ముందు వాళ్ళని తయారు చేసిన తర్వాత అప్పుడు యేసు ప్రభు వాళ్ళని తీసుకోవాలి, అంతేనా? ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరి సాక్ష్యం ఇదే, ప్రతి ఒక్కరి సాక్ష్యం ఇదే.
అయ్యాక మీకు తెలిసిందే.
అంటే ప్రతి పాస్టర్ వ్యభిచారం ప్రతి పాస్టర్ వ్యభిచారం నుంచి వచ్చాను, అక్కడి నుంచి వచ్చాను, ఎక్కడి నుంచి వచ్చాను అని చెప్పడమే.
చెప్పండి రండి, నేను ప్రార్థనలో.
అంటే యేసు ప్రభు ఏళ్ళని ఎంచుకుంటారు ఏంటి?
హలో హలో హలో
మిగతా వాళ్ళు ఎవరు? హలో,
కట్టించారు.
కట్ చేసాడా? వీడి సాక్ష్యం తగలట్ట.
హలో
అదే కట్ చేసేటండి.
చేశారు.
విశ్వాసులారా, వీళ్ళు ఏంటంటే దశమ భాగాల కోసం వేసే యాసాలు. వీళ్ళ వేషాలు ఎలా ఉంటాయంటే దశమ భాగాల కోసం అని వేస్తారనమాట. వీడు చెప్పిన సాక్ష్యంలో చాలా తేడాలు ఉన్నాయి. వీళ్ళకి వీడికి వీడి హిందూ ధర్మాన్ని వదిలి ఎట్టి పరిస్థితుల్లో క్రిస్టియానిటీలో కానీ వేరే మతాల విషయంలో కానీ వెళ్ళవద్దు. దయించి మన భారతదేశాన్ని కాపాడుకుందాం, మన హిందూ ధర్మాన్ని కాపాడుకుందాం. దానికోసం ఈ ప్రయత్నం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.